గోదాహారతి మాతాహారతి లోకాపావని కానగరావే. గోదాహారతి మాతాహారతి లోకాపావని కానగరావే. తులసివనములో నా దొరికితివమ్మా, పెర్యాళ్వార్ ఒడిలో నా పెరిగితివమ్మా. గోదాహారతి మాతాహారతి లోకాపావని కానగరావే. శ్రీలక్ష్మీ సిరులిచ్చే మాతవు నీవే, శ్రీనివాస హృదయ రాణి చిలుకవు నీవే. శ్రీలక్ష్మీ సిరులిచ్చే మాతవు నీవే, శ్రీనివాస హృదయ రాణి చిలుకవు నీవే. కిలకిలా నవ్వుల కలకలా చూపుల మా గృహమందు నిలచి ఉండవా. గోదాహారతి మాతాహారతి లోకాపావని కానగరావే. శ్రీదేవి మాదేవి శుభములీయవే, శ్రీదేవి మాదేవి శుభములీయవే. శుక్రవారము నాటి లక్ష్మి నీవే, పువ్వులా పూజలా తులసి మాలలా తూగుచుండుమా. పువ్వులా పూజలా తులసి మాలలా తూగుచుండుమా. గోదాహారతి మాతాహారతి లోకా పావని కానగరావే.